ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి. మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి.
Jagityal జిల్లా korutla లో జరిగినటువంటి సంఘటనను ఎవ్వరు కూడా మర్చిపోయే పరిస్థితి లేదు. ఒక ఐదేళ్ల చిన్నారిని అత్యంత దారుణంగా వాళ్ళ సొంత పిన్నే చంపిందట. కేవలం తోటి కోడల మీద అక్కస్తోనో కోపంతోనో చంపేసిందట. అది కూడా మామూలుగా కూడా కాదు. చంపడానికి ఏమేం చేయాలా, చంపిన తర్వాత ఎట్లా ఎస్కేప్ కావాలా, ఎక్కడ ఏం పడేయాలా, ఆమె ఎట్లా యాక్ట్ చేయాలా, ఇవన్నిటిని కూడా యూట్యూబ్ ద్వారా యూట్యూబ్లో వీడియోలు చూసి చిన్నారిని చంపిన తర్వాత ఏం చేయాలి, ఏది పెట్టి చంపితే, ఏది ఏమంటారు, ఏం ఆయుధాలు యూజ్ చేస్తే పిల్లని చంపొచ్చు, చంపిన తర్వాత ఆ బట్టల్ని ఏం చేయాలి, ఎక్కడ పడేయాలి, మళ్ళా మందిలో కలిసిపోయి ఎట్లా ఉండాలి, ఆమె మీద అనుమానం రాకుండా ఏమేం చేయాలి, అవన్నీ కూడా యూట్యూబ్లో చూసి ఫాలో అయినట్టుగా పోలీసుల విచారణలో ఈ సోకాల్డ్ మమత హితీక్ష వాళ్ళ పిన్ని పోలీసుల విచారణలో చెప్పింది. సీన్ రీకన్స్ట్రక్షన్ అంటే ఎట్లా హితీక్షని చంపింది, దానికంటే ముందు ఈ మమత ఏమేం చూసింది, అసలు చంపడానికి గల కారణాలు ఏంది, ఎందుకంత కోపం ఉంది, ఇవన్నిటిని కూడా విచారణలో భాగంగా పోలీసులు అడిగినప్పుడు ఒక్కొక్క విషయాన్ని కూడా చెప్తూ వచ్చింది మమత. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా కూడా korutla లో అసలు ఏం జరిగింది, ఏం జరిగింది, ఏం చెప్పుంటది, ఎందుకు చంపుంటది అని వెయిట్ చేస్తున్నారు. ఈమె ఏ ఈమె నోట్ల నుంచి ఏమొచ్చుంటది, అసలు దేనికోసం ఆ చిన్న పాపని చంపుంటది అని. ఎందుకంటే సేమ్ హితిక్ష ఏజ్కి సంబంధించిన పిల్లలు కూడా ఈమెకు కూడా ఉన్నారు, మమతకు కూడా ఉన్నారు. ఎందుకంటే నేను ఆల్మోస్ట్ మీరు ఫాలో అవుతున్నారు కాబట్టి మీకు కూడా తెలుసు విషయం. ఇద్దరు కూడా కవలలు కాబట్టి ఈ కవలలకి ఇద్దరికి ఒకేసారి మ్యారేజ్ చేసిండ్రు కాబట్టి ఏజ్ గ్రూప్కి సంబంధించిన పిల్లలు ఎవరైతే ఉంటారో వీళ్ళిద్దరికి కూడా ఒకే ఏజ్ గ్రూప్కి సంబంధించిన పిల్లలు ఉన్నారు. ఈ మమతనేమో బెట్టింగ్ యాప్స్లో డబ్బులు పెట్టుడు ఇవన్నీ అలవాటు ఉన్నాయి, అప్పులు చాలా ఎక్కువగా ఉన్నాయి. అంటే కొంచెం ఎక్స్ట్రీమ్ లెవెల్ ఉన్నట్టున్నది, ఆలోచనలు కూడా కొంచెం ఎక్స్ట్రీమ్ లెవెల్ ఉన్నట్టున్నది. బెట్టింగ్ యాప్స్లో పెట్టడం, వీళ్ళ హస్బెండ్ ఏమో సౌదీలో వెళ్ళి పైసా పైసా కూడబెట్టి ఇక్కడికి పంపిస్తే, మమత ఫ్యామిలీకి పంపిస్తే, మమతకు పంపిస్తే పిల్లలు బాగుపడతారు, కొంచెం మనం బాగుపడతాము అని ఆయన అక్కడ పైసా పైసా కూడగట్టి తిండి తిన్నా తినకపోయినా, ఉపవాసం ఉన్నా ఉండకపోయినా డబ్బులన్నీ కష్టపడి ఫ్యామిలీకి దూరంగా ఉంటూ పిల్లలకు దూరంగా ఉంటూ సంపాదించి పెడితే ఆమె బెట్టింగ్ యాప్స్లో లక్షల రూపాయలు లాస్ అయింది. ఇది ఒకటి మేజర్ రీజన్. తర్వాత ఈ మమత వాళ్ళ హస్బెండ్, ఆయన పేరు వచ్చేసి లక్ష్మణ్, హితిక్ష వాళ్ళ ఫాదర్ పేరు వచ్చేసి రాము. లక్ష్మణ్కి కొంత తక్కువ జీతం ఉన్న కాడ పనిచేస్తున్నాడట లక్ష్మణ్. అక్కడ సౌదీలో అందరికి ఒకటే రకంగా ఉండవు కదా, సో ఈయన లక్ష్మణ్కి కొంత తక్కువ జీతం వచ్చే కాడ పనిచేస్తున్నాడు. రాముకి మాత్రం కొంచెం బెటర్ పొజిషన్లో ఉన్నటువంటి జాబ్లో ఉన్నాడు, ఆయన కొంచెం మంచిగా సంపాదిస్తున్నాడు. అట్లాగే బెట్టింగ్ యాప్లు ఇట్లాంటి యాప్లల్లా ఇప్పుడు ఈ నవీన అంటే హితిక్ష వాళ్ళ అమ్మకు అలవాటు లేదు కాబట్టి పైసలు అడగ కనబడతాయి, కొంచెం బాగుపడ్డారు. ఇక్కడ బెట్టింగ్ యాప్స్ లో లాస్ అయిపోయి ఇంకా ఇంకా లోపలికి పోతుంది, అప్పులు తీరుస్తా పోతున్నారు, వీళ్ళేమో బాగుపడతలేరు. ఇక్కడ మిస్టేక్ ఎవరిది డైరెక్ట్ కనిపిస్తోంది కదా, మమత, ఆమెదే మిస్టేక్. ఆమె నేను తప్పు చేసినా, నేను తప్పుగా ఆలోచించినా, తప్పుగా ఆలోచిస్తున్నా అని అనుకుంటలేదు. వాళ్ళు బాగుపడుతున్నారు, వాళ్ళు మంచిగా అవుతున్నారు, వాళ్ళు నాశనం అయిపోవాలి అన్న దాంట్లోనే ఉంది. ఇప్పుడు పోలీసుల విచారణ ప్రకారం కావచ్చు, పోలీసులకు అనుమానం ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే అక్కడ ఓన్లీ ఇప్పుడు మమత మాత్రమే కనిపిస్తుంది. మమతని అరెస్ట్ చేసిండ్రు, విచారణ చేస్తున్నారు, రిమాండ్ కూడా తీసుకున్నారు. రిమాండ్లో భాగంగా ఆమెను అడుగుతున్నటువంటి ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో అందులో విచారణలో భాగంగా ఇవన్నీ ఒక్కొక్క విషయం చెప్తుంది. యూట్యూబ్లో నేను ఎట్లా చంపాలనో చూసి ఆ అమ్మాయిని, పిన్ని కాబట్టి ఆ పాపకు కూడా ఏడ అనుమానం రాలే. శనివారం రోజు రాత్రి ఈ ఇన్సిడెంట్ జరిగింది. కానీ శనివారం ఆ పాప హితిక్ష ఫస్ట్ క్లాస్ అవుతుంది, స్కూల్కి వెళ్ళేసి వచ్చింది. హితిక్ష వాళ్ళ మమ్మీ లేదు, ఆమె కరీంనగర్ వెళ్ళింది, కేవలం అత్తమ్మ మాత్రమే ఉంది. ఇదే పర్ఫెక్ట్గా మళ్ళీ నాకు ఎప్పుడు ఛాన్స్ దొరకది అనుకున్నా. అంటే ఎన్ని రోజుల నుంచి ఎదురు చూస్తుందో ఈ ఛాన్స్ కోసం. ఛాన్స్ కోసం ఎదురు చూసింది, ఛాన్స్ వచ్చింది శనివారం. అమ్మ లేదు, హితిక్ష వాళ్ళ అమ్మ లేదు, అత్తమ్మ మాత్రమే ఉంది. అత్తమ్మ అట్లా లోపలికి పోయిందో లేదో గమనించింది, వచ్చింది. హితిక్ష అందరి పిల్లలతోని ఆడుతూ ఉంటే, లేదు ఇక్కడికి రా, ఈడ ఈడ నేను ఇంకా మంచిగా ఆడిపిస్తా అని చెప్పి మూడో ఇంటి దగ్గరికి ఎవరూ లేనటువంటి ఇల్లును చూస్ చేసి ఆ ఇంట్లోకే తీసుకెళ్ళి, దానికి కంపౌండ్ గేట్ లేదు, తర్వాత బాత్రూమ్కి కూడా డోర్ లేదు, ఇదే కరెక్ట్ ప్లేస్ అనుకున్నది. కరెక్ట్గా ఆ పాపని తీసుకెళ్ళింది. తన వెంట ఒక కవర్ కూడా తీసుకొచ్చుకుంది. అందులో డ్రెస్ మార్చుకోవాలి కాబట్టి చీరలో ఉన్నటువంటి మమత ఇంకో డ్రెస్ని కవర్లో తీసుకొచ్చుకుంది. కట్టరు అట్లాగే కత్తి ఆ కవర్లోనే పెట్టుకున్నది. దాని తర్వాత ఏం చేసింది, ఆ పాపను నిర్దాక్షిణ్యంగా కనీసం కనికరం లేకుండా బాత్రూంలో పడేసి అత్యంత దారుణంగా గొంతుని ఏ మాత్రం కూడా కనికరం లేకుండా, నాకు ఇట్లాంటి పిల్లలు ఉన్నారు కదా, నా నాకు కలిగినటువంటి పిల్లలు కూడా ఇదే ఏజ్లో ఉన్నారు కదా, పిన్ని అని అంటుంది కానీ అమ్మ అనే పలుకుతుంది అని కనీస జ్ఞానం లేకుండా, కనీస ఆలోచన లేకుండా పాప గట్టి గట్టిగా ఏడుస్తుంటే కూడా అత్యంత పాశవికంగా ఆ అమ్మాయి గొంతు కొయ్యడమే కాకుండా కట్టర్తోని గొంతులో కుచ్చి చంపేసింది అని అంటే ఇక అసలు అంటే మనుషులు కాదనమాట, ఆమె మనిషే కాదు. ఇది నేను అంటున్నటువంటి మాట కాదు, ఈ ఇన్సిడెంట్ తెలిసినటువంటి వాళ్ళు ఎవరైనా రెస్పాండ్ అవుతున్న పరిస్థితి ఇదే, మాట్లాడుతున్న మాట ఇదే. ఇక మనుషులు అనేటోళ్ళు చచ్చిపోయినరు, మానవత్వం అనేది చచ్చిపోయింది అనే దానికి ఉదాహరణ ఏదన్నా ఉంది అంటే ఈ ఇన్సిడెంట్ అని చెప్పొచ్చు. కనీసం ఆలోచన లేకుండా ఆ చిన్న పాపను ఎట్లా చేతులు వచ్చినాయి ఆమెకు చంపడానికి? కోపం ఉంటే కొట్లాడు వాళ్ళ అమ్మతోని, ఇంకేదన్నా చేయి, మీ అత్తమ్మతోని కొట్లాడు, ఇంకేదన్నా ఇంకేదన్నా చేయి, కానీ ఆ కోపాన్ని వాళ్ళ బిడ్డని చంపుతనే నీకు తీరిందా? ఇప్పుడు ఎట్లా చేయగలుగుతారు ఇంత దారుణమైనటువంటి ఘటనలు? అర్థం కాకుండా పోయింది. పడేసిన తర్వాత ఆమెను మొత్తం కట్ చేసి ఆమెను చంపేసిన తర్వాత ఆ బాత్రూమ్ దగ్గర బట్టలు మార్చుకుంది, అంటే చీర నుంచి డ్రెస్లోకి వచ్చింది. తర్వాత ఈ ఆయుధాలు యూజ్ చేసింది కదా, కత్తి ఇంకా కట్టరు, మళ్ళా ఒక కవర్లో వేసుకుంది. చంపి ఆ రక్తపు మరకలన్నీ ఉంటాయి కాబట్టి అవి ఏవి కూడా కనబడకుండా ఇంకో కవర్లో మార్చుకొని ఆటోని పిలిపించుకొని ఆ ఆటోని ఆ ఆటోలో ఎక్కి దగ్గరలో ఉన్నటువంటి ఒక హైవే దగ్గరికి వెళ్ళి అక్కడ ఒక ఫంక్షన్ హాల్ ఉంటుందట, దాని వెనకాల పెద్దగా హ్యాపెనింగ్ ఉండదు, నిర్మానుష్యంగా ఉంటుంది. అక్కడ ఇప్పుడు ఈమె వదిలిన బట్టలు కావచ్చు, ఆ కత్తులు కావచ్చు, అవన్నీ తీసి ఆడ పడేసి మళ్ళా ఏమీ ఎరగనట్టుగా ఆ పాప మిస్ అయింది అని వాళ్ళ అత్తమ్మతో పాటు ఆమె కూడా వెతకడం స్టార్ట్ చేసింది. ఎంతమంది ఆ కాలనీలో ఉన్నటువంటి వాళ్ళు, హితిక్ష ఎవరికి తెలీదు, ఆ గల్లీలో ఆ పక్కన లేకపోతే ఆ గల్లీ మొత్తంగా హితిక్ష ఇగో వీళ్ళ వన్మరాలు వీళ్ళ కూతురు అని ఎవరికి తెలియదు, అందరికీ తెలిసినటువంటి పర్సన్. ఒక్కసారి మిస్ అయింది, చిన్నపిల్ల మిస్ అయింది అంటే ఎవరైనా ఎట్లా రెస్పాండ్ అవుతాం? అందరం తెలో చోట చెరో వైపు వెతుకుతుంటాం, సంపులు వెతుకుతాం, ఆ పైన ఉన్నటువంటి ఎళ్ళనన్నా దాక్కున్నారేమో అని ఈ వాటర్ ఉన్నటువంటి ప్లేస్లో, లేదంటే ఇట్లా చెరువులు ఉన్నటువంటి ప్లేస్లో, మోర్లు ఉన్నటువంటి ప్లేస్లో, అట్లాంటి ప్లేస్లలో వెతుకుతాం. ఫస్ట్ మన ధ్యాస అదే పోతుంది కాబట్టి అవే వెతుకుతాం. ఎవరైనా ఈ నుంచి దాటి వెళ్ళదులే, చిన్న పాప కదా ఎప్పుడు వెళ్ళదులే, ఇట్లాంటివి కూడా మాట్లాడుకుంటూ ఉంటూ వెతకడం స్టార్ట్ చేస్తాం. అందరూ చెరో వైపు వెతుకుతున్నారు. ఈ గుంపులో గోవిందం లాగా ఈమె కూడా వచ్చి, మమత ఈ గుంపులోనే వచ్చి వెతకడం స్టార్ట్ చేసింది. ఎంత భయంకరం అసలు. ఆ వీడియోలో మనం చూడండి, అమ్మ కంటే ఎక్కువ పిన్ని ఎంత ఓ అసలు ఎట్లా ఏడుస్తుందో మీరు చూడండి.
ఆ వీడియో చూసినటువంటి వాళ్ళు, ఆ ఇన్సిడెంట్ని కల్లారా చూసినటువంటి వాళ్ళు ఎవ్వరు కూడా మర్చిపోరు. అరే సొంత పిన్నే గిట్లా చేసింది అని అంటే ఇక ఎవరిని నమ్మచ్చు, ఎవరిని నమ్మరాదు. జస్ట్ కోపం, వాళ్ళ అమ్మ మీద ఉన్నటువంటి కోపంతోని చిన్న పాపని బలి తీసుకున్నావంటే నీ ఆలోచన ఏంది, అసలు నువ్వు మనిషివైనా? ఇట్లాంటి మాటలే మాట్లాడుతున్నారు అందరూ. ఇప్పుడు పోలీస్ కస్టడీలో పూర్తిగా విచారణ జరుగుతుంది కాబట్టి ఆమె ఒక్కో విషయం చెప్తున్నా కొద్దిగా పోలీసులే ఆశ్చర్యపోతున్నారు, ఇంత భయంకరంగా ఎట్లా చంపగలుగుతారు, ఎంత ఆలోచన ఎట్లుంది అని. పాపం సౌదీ నుంచి ఇప్పుడు హితిక్ష వాళ్ళ నాన్న వచ్చిండు నిన్న, ఎంత ఘోరంగా ఏడుస్తున్నాడు. ఇప్పుడు వాళ్ళ తమ్ముడు వైఫే కదా, తమ్ముడు వైఫే ఇట్లా చేసింది అని అంటే అసలు ఆయన ఆయన ఏం ఏం ఫీల్ కావాలా, ఆయన ఏమనుకోవాలా, ఏం ఏమని ఏడవాలా, ఏం అర్థం కావట్లే. డాడ్ వచ్చిండమ్మా లెవ్వు చూడమ్మా అని అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ రోధిస్తున్నటువంటి పరిస్థితి. ఆయన తన బిడ్డను చూస్తూ రోధిస్తున్న పరిస్థితి అందరినీ కూడా కంటతడి పెట్టిస్తుంది. అసలు ఈ ఇన్సిడెంట్ తెలిసిన వాళ్ళమే మనం ఇట్లా రెస్పాండ్ అవుతున్నామంటే అక్కడ ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు వాళ్ళ అమ్మా నాన్న మీద ఎట్లాంటి ఆ ఏమంటారు ప్రభావం ఉంటుంది, అరే ఆ ఇన్సిడెంట్ ఎట్లా తీసుకోగలుగుతారు, ఒక్కసారి మన ఊహకు కూడా అందదు. సో ఇంత దారుణమైనటువంటి సంఘటన ఇప్పుడు తెలుగు రాష్ట్రాలనే పూర్తిగా అతలాకుతలం చేసింది, అసలు మానవ సంబంధాలనే ప్రశ్నార్థకంగా చేసింది ఈ ఇన్సిడెంట్ అని అనుకోవచ్చు. చూడాలి మరి పోలీసులు ఇప్పుడు విచారణలో ఇంకెన్ని విషయాలు రాబడతారు, అసలు ఇంకేమే ఆలోచనలు చేసింది, ఎప్పటి నుంచి ఈ పాపను మరి చంపాలనే ప్రయత్నం చేసింది, లేకపోతే గతంలో కూడా ఇంకేమన్నా చంపే ప్రయత్నం ఏమన్నా చేసిందా, పాపనే చంపే ప్రయత్నం చేసిందా, లేకపోతే ఇంకెవరినన్నా చంపుదామన్న ఆలోచనతో ఉందా, ఇట్లా అన్ని తీర్ల ప్రశ్నల వర్షం అయితే మమత మీద కురిపిస్తున్నారు. కానీ చూడాలి ఆమె ఏం చెప్తుందో ఏందో తర్వాత సంగతి మాత్రం తర్వాత. కానీ అసలు ఈ సంఘటన విన్న వాళ్ళు అయితే ఎవ్వరు కూడా అసలు మనుషులమేంది ఇట్లా అయిపో అయిపోతున్నాము, అసలు మా మనుషులము జంతువులాగా ఎట్లా అయిపోతున్నాము అనే ఆలోచన మాత్రమే చేస్తున్న పరిస్థితి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.